మనుషులందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఒక మనిషి నన్ను పొగడాలి. ఈరోజు సంఘాలలో కూడా మనం చూస్తుంటే విశ్వాసులందరూ కూడా ఎలా మారిపోయారంటే, సేవకుడు నన్ను పొగడాలి, సేవకుల చేత నాకు ప్రశంసలు రావాలి అని విశ్వాస జనాంగం ఉంటే, ఇక ప్రసంగిస్తున్న ఆ దైవజనుడు కూడా ఎలా ఉన్నాడంటే, బోధకులందరూ కూడా నేను ప్రబోధిస్తున్న ఆ బోధన విధానాన్ని ప్రశంసించాలి. చాలా బాగా చెప్పారండి, అద్భుతంగా చెప్పారండి, సూపర్ అండి, అద్భుతంగా ప్రసంగం చెప్పారండి, విరగొట్టారండి, దంచేశారండి. ఏమండి, మనుషుల మెప్పు కొరకు ఈరోజు బోధలు చేస్తున్నారు బోధకులు. ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు, దేవుడు నిన్ను కాపాడుతాడు, ఇలాంటివే మనుషుల మెప్పు కొరకు. విశ్వాస జనాంగం కూడా అలాగే అయిపోయింది. సేవకుడు మెప్పు కొరకు కన్నీళ్లు కారుస్తున్నారు, సేవకుడు మెప్పు కోసం కార్యాలు చేస్తుంటారు. మనుషులు చూడవలనని మీ కార్యక్రమాలు చేయకండి. ఈరోజు ఉంటాడు, భలే భలే అంటాడు, ఆ తరువాత నీ అంత నీచుడు మరొకటి లేడని అంటారు. కనుక మనుషులు చూడాలని, మనుషులు చూసేటట్టుగా మీ కార్యకలాపాలు చేయకండి.